అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-80 విందాం. అలా అలా రోజులు గడుస్తూ రావణికిచ్చిన గడువు దగ్గర పడుతోంది. అన్ని రోజులు కూడా సౌదామిని ఏదో ఒక కారణం చెప్పి ఫణీంద్రం దూరం పెడుతూనే ఉంది. ఒకసారి నెలసరని, ఒకసారి ఆరోగ్యం బాగోలేదని, ఒకసారి నోములని పూజలని, ఇలా ఏదో ఒక కారణం చెప్పి ఫణీంద్ర నుంచి తప్పించుకుంటోంది. మొదట్లో ఫణీంద్రకు తను నిజమే చెప్తుందని అనిపించినా కూడా ఉండే కొద్దీ ఎందుకో ఆమె చెప్పే సాకుల్ని బట్టి ఆమె తనకు కావాలనే దూరంగా ఉంటుందని అర్థం చేసుకుని ఆమె ఇష్ట ప్రకారమే ఆమెకు దూరంగా ఉంటూ ఆమెలా చేయడానికి కారణమేమైనా ఉందేమో అని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు ఫణీంద్ర. ఈసారి ఫణీంద్రనే తనంతట తానే తనకు దూరంగా ఉంటున్నందుకు సంతోషంగానే ఉన్నా తనకి దూరంగా ఉంటున్నందుకు ఏదో తెలియని బాధ కలుగుతోంది సౌదామినిలో. అలా రోజులు గడిచి రావణ్ తన నిర్ణయాన్ని చెప్పాల్సిన రోజు రానే వచ్చేసింది. అంతకు ముందు రాత్రి రావణ్ తన పవనశయ్యపై పడుకుని కళ్ళు తెరుచుకుని పైకి చూస్తూ ఆ రోజు ప్రజలు పెట్టిన షరతును గుర్తు చేసుకుంటున్నాడు. చూడండి యువరాజా, మీ తండ్రి గారు ఈ రాజ్యాన్ని ఖండించిన పాపం అంతా ఇంతా కాదు. అతను తన అహంకారంతో చేసిన పాపానికి అప్పటి నుంచి ఇప్పటి వరకు దానికి శిక్షణ అనుభవిస్తోంది మేము. ఈ 25 సంవత్సరాల్లోనే ఎంతోమంది తల్లులు తమ బిడ్డల్ని కోల్పోయారు. ఎన్ని రాజ్యాలు దాటిపోయినా కూడా ఆ శాపం ఒక్కరిని కూడా వదలకుండా ఎంతోమంది బిడ్డల్ని మింగేసింది. ఆ తల్లులు ఇప్పటికీ కూడా కోల్పోయిన తమ బిడ్డను తలుచుకుని దుఃఖంతో కుమిలిపోని రోజంటూ లేదు. మొదటిసారి తల్లిని కాబోతున్నందుకు ఆనందసాగరంలో మునిగిపోవలసిన మా ఆడకూతుర్లు పుట్టేది మగబిడ్డో ఆడబిడ్డో తెలియని భయంతో బిక్కుబిక్కుమంటూనే 9 నెలలు తమ బిడ్డను మోసి కని పుట్టింది ఆడబిడ్డ అయితేనే అప్పుడు గుండెల నిండా ఊపిరి పీల్చుకుని సంతోషంగా ఉండగలుగుతున్నారు. అదే మగబిడ్డ అయితే తమ బిడ్డ ఆయువు ఒక నెల మాత్రమేనని గుర్తొచ్చి ఆ తల్లి ఎంత క్షోభకు గురయ్యేదో మీరు ఊహించను కూడా ఊహించలేరు. ఇంతకుముందు తమ మొదటి సంతానంగా మగ శిశువు జన్మిస్తే తమ కుటుంబానికి వెన్నెముకలా నిలుస్తాడని అందరూ తమకు మగ శిశువు జన్మించాలని నోములు పూజలు చేసేవారు. కానీ ఇప్పుడు తమకు మొదటి సంతానంగా ఆడశిశువు జన్మించాలని అంతకన్నా ఎక్కువ నోములు, పూజలు, యాగాలు, ఉపవాసాలు, మొక్కులు ఇలా ఎన్నుంటే అని చేసుకుంటున్నారు. కానీ ఇంతమంది తల్లుల కడుపుకోతకు, భావోద్వేగాలకు ప్రధాన కారకుడైన నీ తండ్రి మాత్రం ఇన్ని సంవత్సరాలు తన పుత్రునితో ఎంతో సంతోషంగా జీవించాడు. మా ఆడకూతులు తమ పుత్రులను కోల్పోయి శోకసంద్రలో ఏడుస్తున్నా కూడా మేం వారిని ఓదార్చడం తప్ప ఏమీ చేయలేకపోయాం. అందుకే వారిలో ఇప్పటికీ గూడు కట్టుకుపోయి ఉన్న బాధలో కాస్తైనా బాధ తగ్గించాలనే ఉద్దేశంతో మేమందరం కలిసి ఒక నిర్ణయానికి వచ్చాం. అదేంటంటే, ఈ రాజ్యానికి ఇంతటి ఘోరమైన పాపాన్ని తెచ్చి కొంచెమైనా పశ్చాత్తాపం లేకుండా ఇన్ని సంవత్సరాలు తనకేం పట్టనట్లు తన బ్రతుకు తాను బ్రతికిన మీ తండ్రి తన ప్రాణాన్ని త్యజించాలి.
మీరు నిజంగానే మీ తండ్రి వంటి వారు కాకపోతే, అతని దుర్బుద్ధులు మీకు రాకపోయి ఉంటే, అతను చేసిన ఇంతటి ఘోరానికి శిక్షగా మీ తండ్రికి మీరు ఎటువంటి పక్షపాతం చూపించకుండా ఆ నీచుడికి ఉరిశిక్ష విధించడానికి మీరు ఒప్పుకోవాలి. అప్పుడే మీరు కూడా ఈ రాజసింహాసనం కొరకు పోటీదారులు కావడానికి మేము ఒప్పుకుంటాం. అలానే ఈ రాజ్య ప్రజల సంతోషం కొరకు, అదేవిధంగా ఒక రాజుగా రాజ్యపాలన చేస్తూ మా బాగోగులను మా రక్షణను చూసుకోవడానికి పితృత్యాగం చేసిన మీకు మా మద్దతును కూడా తెలుపుతాం అన్నారు. అలా అలా తన ఆలోచన నుంచి బయటకొచ్చిన రావణ్ ఒక నిర్ణయానికి వచ్చి రుద్రప్రతాపునికి తన నిర్ణయాన్ని తెలియజేశాడు. ఐరేంద్రి తన ఎదురుగా ఎంతో దర్పంతో నిండి ఉన్న వీరప్రతాపుని చిత్రపటాన్ని చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ, ఎప్పుడైతే మీ చావుకు కారణం ఆ రుద్రప్రతాపుడని తెలిసిందో అప్పుడే మనమిద్దరం కనీసం ఒకరినొకరం ప్రత్యక్షంగా చూసుకోనివ్వకుండా మీతో కలిసి నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాల్సిన నన్ను మోడును చేసి మిమ్మల్ని నా నుండి దూరం చేసిన రుద్రప్రతాపుణ్ణి ఖండఖండాలుగా నరికి చంపేయాలనిపించింది. కానీ అప్పటికే ఆ పిరికి పంద ప్రజల నుంచి తన ప్రాణాలు కాపాడుకోవడానికి ఈ రాజ్యాన్ని నాకు పట్టం కట్టి ఇక్కడి నుంచి పారిపోయి ఎక్కడో దాక్కుండిపోయాడు. వాడితో చేతులు కలిపిన సామంతులందరినీ అయితే చంపించేశాను, కానీ వాణ్ణి మాత్రం ఏం చేయలేకపోయాను. ఇన్ని సంవత్సరాల నుంచి ఆ నీచుడి గురించి ఎంత వెతికించినా కూడా వాడు దొరకలేదు. కానీ అనుకోకుండా వెతకపోయిన తీగ కాలికి తగిలినట్టుగా వాడంతట వాడే రాజసింహాసనం అంటూ ఇక్కడికొచ్చి దొరికిపోయాడు. వాడు నా రోజు యుద్ధరంగంలో చూసినప్పుడే చంపేయాలని అనిపించింది. కానీ వాడు అంత సులువుగా చేస్తే ఎలా? అందుకే వాడిక్కడికి వస్తే తనకు ప్రమాదం అని తెలిసినా కూడా ఏ కుమారుని మీద ప్రీతితో అయితే తన ప్రాణాలకు తెగించి ఇక్కడికి వచ్చాడో అదే కుమారుని కోసం వాడిని చంపిస్తే పున్నామ నరకం నుంచి తప్పించాల్సిన తన పుత్రుడే ఇప్పుడు తన ఆయువును లాగేసుకుంటున్నాడనే బాధ, దుఃఖం, శోకంతో మరణించి చచ్చిన తర్వాత కూడా వాడి ఆత్మకు శాంతి కలగకుండా ఆక్రందనలు చేస్తూ నరకంలో ఉన్న శిక్షలన్నీ అనుభవించాలన్న ఉద్దేశంతోనే నేను ప్రజలతో కలిసి వారి షరతును విధించేలా చేశాను. నిజానికి వారి మనసులో కూడా అదే ఉన్నా వారికి రుద్రప్రతాపుడంటే ఉన్న భయంతో మిన్నకుండిపోయారు. అప్పుడు నేనిచ్చిన భరోసాతో ఆ షరతు విధించారు వాళ్ళు. ఆ రావణి చూస్తుంటే అతను ఎలాంటివాడో అనేది నేను అర్థం చేసుకోలేకపోతున్నాను. అతను ఎటువంటి వాడైనా సరే, మంచివాడైతే కనుక తన తండ్రి అయినా సరే అలాంటి నీచుడు ఈ భూమి మీద జీవించకూడదనే ఉద్దేశంతో ఖచ్చితంగా ఈ షరతు ఒప్పుకుంటాడు. ఒకవేళ చెడ్డవాడైతే సింహాసనం చేజిక్కించుకోవాలనే కాంక్షతో సొంత తండ్రైనా సరే అతన్ని చంపడానికి వెనుకాడ్డు. కావున ఖచ్చితంగా రుద్రప్రతాపుడు తనకి సంభవించబోయే మరణం నుంచి తప్పించుకోవడం అనేది జరగని పని అనుకుంటూ ఆ ఆలోచనలోనే నిద్రలోకి జారుకుంది ఐరేంద్రి. తరువాతి రోజు సభా ప్రాంగణంలో, చెప్పండి యువరాజా, మీ నిర్ణయం ఏంటి? మీరు ప్రజలు పెట్టిన షరతుకు ఒప్పుకున్నట్లయితే రేపు ఉదయమే బహిర్గతంగా ప్రజలందరి సమక్షంలో దాన్ని అమలు చేయడం జరుగుతుంది. అలానే మీరు మాపై దండెత్తి వచ్చిన నేరారోపణ కూడా రద్దు చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు షరతుకు అంగీకరించిన ఎడల మీరు చేసిన నేరానికి శిక్షను అనుభవించి తదుపరి మీ ఇరువురు ఈ రాజ్యాన్ని శాశ్వతంగా విడిచి వెళ్లాల్సి ఉంటుంది అని చెప్పింది ఐరేంద్రి. ఐరేంద్రి మాటలకు రావణ్, మహారాణి, నా తండ్రి చేసింది మామూలు పాపం కాదు. అతను చేసిన పాపానికి ఎంతోమంది తల్లులు కడుపుకోతకు గురయ్యారు. బహుశా వారి ఉసురు నా తండ్రి చేసిన పాపమే నా తల్లిని నాకు దూరం చేసినట్టుగా ఉంది. ఆయన ఎలాంటి వారైనా నా వరకు మాత్రం ఒక గొప్ప తండ్రిగా ఉన్నారు. అందుకే ఆయన చేసిన పాపం గురించి నాకు తెలిసినా కూడా నేను ఆయన్ని పన్నెత్తి మాట కూడా అనలేకపోయాను. కానీ ఒకటి మాత్రం నిర్ణయించుకున్నాను. నా తండ్రి పాలనలో ఎన్నో కష్టాలు అనుభవించి ఆయన చేసిన పాపానికి శిక్షను కూడా అనుభవిస్తున్న ఈ రాజ్య ప్రజలకు ఏదో ఒకటి చేయాలి. అదే నా జీవిత ధ్యేయంగా నిర్ణయించుకున్నాను కూడా. అందుకే ఎంత కష్టమైనా సరే ఈ రాజ్య సింహాసనాన్ని అధిష్ఠించి ఈ రాజ్య ప్రజలకు సేవ చేసుకోవాలని అనుకుంటున్నాను. అందుకే ఈరోజు ఆ సింహాసనం కొరకు మీ ఎదుట ఇలా నిలబడి ఉన్నాను. ఇక నా కన్న తండ్రి అయిన ఈయన్ని కేవలం ఒక సింహాసనం కోసం వదులుకోలేను. కానీ ఇతని రాజ్యానికి చేసిన ఘోరానికి, అలానే ఒకప్పుడు నా తల్లిని నువ్వెవరో కూడా నాకు తెలియదంటూ నిండు చూరాలైన తన్ని వదిలించుకుని అందరిలా ఓ మాటలు పడేలా చేసి 5 ఏళ్లు ఆమెను ఒంటరాడిదానిలా బ్రతికేలా చేసి తర్వాత తనకి సంభవించిన శాపం వలన పిల్లల్ని కనే యోగం కోల్పోయిన అతను ఇక తప్పక మా వద్దకు చేరి నన్ను తన కుమారుడిగా స్వీకరించాడు. ఒక కన్న కొడుగ్గా అతను కోల్పోవడం అనేది నాకు చెప్పలేని బాధే అయినా ఇలాంటి పాపాత్ముడు బ్రతుకుండడం అనేది ఈ భూమాతకే భారం. అందుకే నేను మన రాజ్య ప్రజలు విధించిన షరతుకు అంగీకరిస్తూ నా తండ్రిని ఉరితీయడానికి అంగీకరిస్తున్నానని తన నిర్ణయాన్ని చెప్పేశాడు రావణ్. అది తాము ఊహించిన సమాధానమే కావడంతో ఎవ్వరూ పెద్దగా ఆశ్చర్యపడకపోయినా కూడా అతని సమాధానానికి రుద్రప్రతాపుడు ఎటువంటి గొడవ చేయకుండా నిశ్శబ్దంగా కూర్చుని ఉండడంతో అదందరికీ చాలా పెద్ద ఆశ్చర్యాన్నే కలగజేసింది. అలా అందరూ ఆ ఆశ్చర్యంలోనే ఉండగానే ఐరేంద్రి మాట్లాడుతూ, సరే యువరాజా, రేపు బహిరంగంగా రాజు ప్రజలందరి సమక్షంలో రుద్రప్రతాపునికి ఉరిశిక్ష వేయడం జరుగుతుందని చెప్పి రుద్రప్రతాపుని వైపు చూస్తూ, ప్రాణం మీద తీపితో ఈ మధ్యలో తప్పించుకోవడానికి ఏ పిచ్చి ప్రయత్నం చేసినా కూడా దాని పర్యవసానం నీ కుమారుడు అనుభవించాల్సి ఉంటుంది. కావున కాస్త జాగ్రత్తగా ఉండు రుద్రప్రతాప అని చెప్పి తన మంత్రితో, మహామంత్రి, ఈ రుద్రప్రతాపుని చుట్టూ కట్టుదిట్టమైన కాపలా ఉంచి తన కుమారుని సింహాసనం కొరకు అంతిమలోకాలకు పయనమవ్వడానికి సిద్ధమైన త్యాగమూర్తికి ఏవేం కావాలో అన్నీ చేసి పెట్టండి. అలానే ఎంతో వైభవంగా రాజమర్యాదలతో, రాజభోగంతో, మహావిందుతో అతనికి అన్ని సౌకర్యాలు కల్పించి అతన్ని సత్కరించండి అని చెప్పి సభ ముగించింది ఐరేంద్రి.
ఆ రోజు రాత్రి ఎవ్వరికీ కూడా నిద్రపట్టలేదు. రుద్రప్రతాపుడైతే తనకు ఎలాంటి సౌకర్యాలు వద్దని, తన కుమారునితో కలిసి సమయం వెచ్చించాలని కోరుకుంటున్నానని ఐరేంద్రదేవి అంగీకారంతో రావణ్తో కలిసి తనకి మిగిలిన్న కొంత సమయాన్ని గడుపుతున్నాడు. రావణ్కి తన తల్లి విషయంలో అతనంటే ఇష్టం లేకపోయినా ఎంతైనా కన్నతండ్రి కావడంతో ఆ మమకారానికి బానిసైపోయి ఇది వరకు ఎప్పుడూ లేనంత ప్రేమగా రుద్రప్రతాపునితో ఉన్నాడు. ఫణీంద్ర కోసం ఎదురుచూస్తున్న సౌదామిని అతను రాగానే అతనితో మాట్లాడడానికి ప్రయత్నిస్తుంటే ఫణీంద్రాను పట్టించుకోకుండా వెళ్ళి పడుకున్నాడు. అతను అలా చేయడంతో ఆమె మనసు కలుక్కుమన్నా కూడా సౌదామిని తన్ని తాను అదుపు చేసుకుని ఫణీంద్రకు వేరే వైపుకు వెళ్ళి అతని పక్కన కూర్చుంటూ, ఈరోజు రాజసభలో ఏం జరిగిందండి? రావణ్ గారు షరతుకు ఒప్పుకున్నారా? నాకు తెలిసి ఆయన ఒప్పుకుని ఉండరు. ఎంతైనా అతనిది గొప్ప మనసు కదా. కేవలం ఒక సింహాసనం కోసం కన్నతండ్రిని చంపుకునేది దుర్మార్గుడైతే కాదు కదా అతను. మా ఆడవాళ్ళు సభలోకి వచ్చే నియమం లేదు కానీ లేదంటే నేను కూడా వచ్చుండేదాన్ని అంది సౌదామిని. దాంతో ఫణీంద్ర కళ్ళు తెరుస్తూ, ఏం పర్లేదులే, నీవు మహారాణివయ్యాక నీకు కూడా సభలో పాల్గొనే అవకాశం దొరుకుతుందని కాసేపు ఆగి, అలానే నీకు ప్రత్యేకంగా రాణివాసం కూడా ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు నువ్వు ఇలా రోజు ఇబ్బందిగా నా పక్కన పడుకునే అవసరం లేకుండా ఆ రాణివాసంలో సంతోషంగా ఉండొచ్చని ఇంకేం మాట్లాడకుండా కళ్ళు మూసుకుని వేరే వైపుకు తిరిగి పడుకున్నాడు. అతని మాటలకు సౌదామినికి ఆగనంటూ కన్నీళ్లు కారిపోతుంటే మోకాళ్ళపై తలపెట్టుకుని అలానే నిశ్శబ్దంగా కన్నీరు కారుస్తోంది. ఆమె ఏడుస్తుందని ఫణీంద్రకు తెలుస్తున్నా కూడా లేవకుండా అలానే పడుకుని తన మనసులో, నేను కావాలని ఇలా చేయడం లేదు సౌదామిని, నువ్వేదో కారణంతో నన్ను దూరం పెడుతున్నావని అర్థమై నీకు నువ్వుగా నన్ను దూరం పెడుతున్నావో లేక ఎవరైనా మాటల ప్రభావానికి లోనే నన్ను దూరం పెడుతున్నావో తెలుసుకోవడానికి ఇలా చేయాల్సి వస్తోంది. నేను నేరుగా నిన్ను అడిగినా నువ్వు చెప్పవు, అందుకే ఇలా. నీకు నువ్వుగా దూరం పెడితే పర్వాలేదు సౌదామిని, అదే మన ఇద్దరి మధ్యలోకి మూడో వ్యక్తి వస్తే అది మనకంత మంచిది కాదు. అందుకే దయచేసి ఇలా ఏడవకుండా ఆ కారణం ఏంటో నాకు చెప్పే, లేదంటే భవిష్యత్తులో ఇద్దరం చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందనుకుంటూ అలానే ఆమె కోసం ఆలోచిస్తున్నాడు. సౌదామిని ఏడ్చి ఏడ్చి అలానే నిద్రపోవడంతో ఫణీంద్ర ఆమె ముఖం తుడిచి ఆమెను సరిగ్గా పడుకోబెట్టాడు. తరువాత రోజు బహిరంగ సభలో అందరూ ఎంతో ఆనందంగా రుద్రప్రతాపుని ఉరితీయబోయే ఘట్టం కొరకు ఎదురుచూస్తున్నారు. సౌదామినికి రావాలనున్నా కూడా తనకి ప్రవేశం లేకపోవడంతో మిన్నకుండిపోయింది. ఐరేంద్రిదేవి ఆజ్ఞతో రుద్రప్రతాపుని ఉరికంబంపైకి తీసుకొచ్చారు. ఐరేంద్రిదేవి మాట్లాడుతూ, నీ కుమారునికి రాజసింహాసనం, నీకు ప్రాణభిక్ష ఈ రెండూ తప్పించి నీకెటువంటి ఆఖరి కోరుకున్నా అడగొచ్చని అనడంతో రుద్రప్రతాపుడు వెంటనే ఐరేంద్రి అని పిలవడంతో అక్కడే ఉన్న సైన్యాధ్యక్షుడైన హరిద్వరుడు కోపంగా తన కత్తిని బయటకు తీసి అతని మెడపై పెడుతూ, మర్యాద, మహారాణి గారికి మర్యాద ఇచ్చి మర్యాదగా సంబోధించి అనడంతో, పర్లేదు సేనాధిపతి వదిలే అంటూ, నీవు చెప్పు రుద్రప్రతాప అంది ఐరేంద్రి.
దాంతో రుద్రప్రతాపుడు మాట్లాడుతూ, చూడు ఐరేంద్రి, నేను ఎలాంటి వాడినో నీతో సహా ఇక్కడున్న రాజ్య ప్రజలందరికీ బాగా తెలుసు. అలాంటి నేను నా ప్రాణత్యాగానికి కూడా సిద్ధపడ్డానంటే నా కుమారుడు నాకెంత ముఖ్యమనేది ఆలోచించు. నా ఈ త్యాగం కేవలం అతని రాజసింహాసన పోటీదారుడు కావడానికే అయినా నా కుమారుడు ఖచ్చితంగా తన ప్రతిభతో ఈ సింహాసనాన్ని సాధించగలడనే నమ్మకం నాకుంది. అందుకే నీవు నీ కుమారుని పట్ల ఎటువంటి పక్షపాతం చూపించకుండా, నా కుమారుడి పట్ల అన్యాయం జరగకుండా ఇద్దరి మధ్యలో పోటీని సమానంగా నిర్వహించాలి. ఇదే నా ఆఖరి కోరికని అన్నాడు. అందుకు ఐరేంద్రి మాట్లాడుతూ, చూడు రుద్రప్రతాప, నువ్వు ఎటువంటి వాడివైనా కూడా నేను రావణ్ మహాదేవుని నా పుత్రునితో సమానంగా భావిస్తున్నాను. అందుకే అతనికి కూడా సింహాసనంపై సమాన హక్కు ఉందని ప్రకటించాను కూడా. అలానే నీకు నమ్మకం కలగడం కోసం నా కుమారుడిపై ప్రమాణం చేసి చెప్తున్నాను. నేనెవరి పట్ల కూడా ఎటువంటి పక్షపాతం చూపించకుండా ఇద్దరికీ సమానంగా సింహాసన పోటీలు కల్పిస్తాను. అలానే నీ ఆఖరి కోరికగా మన్నిస్తూ నీ కుమారునికే అన్నింటిలో మొదటి ప్రాధాన్యం ఇస్తాను అంది ఐరేంద్రి. ఆ మాటకు శేషవాహనుడు ఫణీంద్ర వైపు చూడగా ఫణీంద్ర చిన్నగా నవ్వుతూ, నా సామర్థ్యంపై అమ్మకంత నమ్మకం ఉండబట్టే ఆ మాట ఇచ్చింది శేషవాహన అన్నాడు. దాంతో శేషవాహనుడు కూడా నవ్వి జరిగేది చూస్తున్నాడు. రుద్రప్రతాపుడు చనిపోయే ముందు, మీ అందరి బాధకు కారణమైన నేను మీ అందరినీ క్షమాపణ కోరుకుంటున్నాను. నేను చేసిన పాపానికి శిక్షను నేను పొందబోతున్నాను. కావున నా మీదున్న కోపం, ద్వేషం దయచేసి నా కుమారునిపై చూపించకండి. ఎందుకంటే అతను నాలాంటి వాడు కాదు. నిజంగా నేను చేసిన పాపాన్ని పరిహారంగా మీ అందరికీ సేవ చేసుకోవాలనే భావిస్తున్నాడు. అందుకే మీరు కూడా నా కుమారుడిపై ఎటువంటి రాగద్వేషాలు చూపించకుండా చిన్నప్పుడే తల్లి ప్రేమకు దూరమై ఇప్పుడు తండ్రి ప్రేమకు దూరమైపోతున్న నా కుమారుడికి మీ ప్రేమ ఆదరణలను చూపించాల్సిందిగా కోరుకుంటున్నాను అనడంతో అసలే సున్నిత మనస్కులైన కొంతమంది ప్రజలు అతని మాటలకు పడిపోయి కన్నీరు పెట్టుకున్నారు. ఐరేంద్రికి కూడా రావణ్ తల్లి ప్రేమకు దూరమయ్యాడని వినగానే ఆమె కంట్లో కూడా నీళ్లు తిరిగాయి. కానీ వెంటనే తన్ని తాను స్థిమితపరుచుకుని ప్రజలందరి ముఖభావాలను కూడా గమనించి, ఒకవేళ ఇది రుద్రప్రతాపుని పన్నాగమైతే అది ప్రమాదమని భావించి ఇక శిక్షను అమలు చేయండి అని ఆజ్ఞాపించింది. దానితో సైనికులు అతని ముఖంపై ముసుగు వేసి అతని మెడలో తాడును పెట్టారు. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.